కల్కి ట్రైలర్పై Maruthi mass comments. Great director Maruthi గురించి అందరికీ అదితమే. మారుతి గారు ఏ సినిమా తీసినా కానీ ఆ సినిమా యొక్క కంటెంట్ మాత్రం చాలా చాలా కీలకంగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి సినిమాకి ఒక్కొక్క వేరియేషన్స్ చూపిస్తూ మారుతి మాత్రం తన స్టైల్ని చాటి చెప్పుకుంటూ ఉంటాడు ఇండస్ట్రీ వర్గాల్లో. అయితే ఇప్పుడు మాత్రం డైరెక్టర్ మారుతి గారు ప్రభాస్ హీరోగా the Raja Saab మూవీని తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే కదా. మరి ఈ నేపథ్యంలోనే ప్రభాస్కి అలాగే మారుతి గారికి మంచి స్నేహం ఏర్పడినట్లుగా తెలుస్తోంది. అయితే మరి రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి కల్కి ట్రైలర్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేసిన సంగతి తెలిసిందే కదా. మరి ఎట్టకేలకి ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి డైరెక్టర్ మారుతి వెంటనే ఈ ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన వెంటనే స్పందిస్తూ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి science fiction action film kalki two eight nine eight A D యొక్క ట్రైలర్ని నేను వీక్షించాను. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క ట్రైలర్ చూసిన తర్వాత నాకు మాత్రం అసలు మాటలే రావడం లేదు. ప్రభాస్ యొక్క ఎలివేషన్స్, తను బుజ్జితో చేస్తున్నటువంటి ఫైట్ సీన్స్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే లాస్ట్లో కమల్ హాసన్ గారు చెప్పినటువంటి డైలాగ్ మాత్రం ఇంకా నా గుండెల్లో అలా మారుమ్రోగిపోతుంది అంటూ కల్కి ట్రైలర్ ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుంది అంటూ డైరెక్టర్ మారుతి ప్రభాస్ యొక్క కల్కి ట్రైలర్ గురించి మాస్ కామెంట్స్ చేశారట.